అండి, welcome back to my channel. ఈరోజు మీకు బ్రెడ్ పిజ్జాని అయితే చూపించబోతున్నాను. నార్మల్గా పిజ్జా అంటే పిండి కలపాలి, పిండిని నానబెట్టాలి, ఆ తర్వాత పిజ్జా ప్రిపేర్ చేయాలి అని అనుకుంటాం కదా. పిండి నానబెట్టే అవసరం లేకుండా మన ఇంట్లో బ్రెడ్ ఉంటే సరిపోతుంది. నేను మీకు ఈరోజు హెల్తీగా టేస్టీగా బ్రెడ్ పిజ్జాని అయితే చూపించబోతున్నాను. కింద బేస్ మారుతుంది కానీ పైన మొత్తం మనం నార్మల్ పిజ్జా తిన్నప్పుడు ఎలా ఉంటుందో బేస్, పైన బేస్ అంతా అలానే ఉంటుంది. కింది బేస్ అనేది మారుతుంది. bread pizza కాబట్టి బ్రెడ్ ఉంటుంది ఆ ప్లేస్లో. నార్మల్గా మనం మైదా పిండి పిజ్జా చేసినప్పుడు కింది బేస్ మారుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చేసుకోని కూడా చాలా సింపుల్. జస్ట్ బ్రెడ్ ఇంట్లో ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే మిల్క్ బ్రెడ్ని అయితే తీసుకున్నాను ఒక ప్యాకెట్ వరకు. అందులో బ్రెడ్ స్లైసెస్ అయితే ఒక 4 వరకు తీసేసుకొని ఇలా చక్కగా పెట్టేసుకున్నాను. మనం చక్కగా పక్క పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బ్రెడ్ పిజ్జాకి కావాల్సిన ఐటమ్ ఏందో చూసేయండి. ఇక్కడ సన్నగా చాప్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు, సన్నగా చాప్ చేసిన ఆనియన్ ముక్కలు, ఇవి ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత టమాటా ముక్కలు, ఇవి కూడా ఆ బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకుని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఆ మూడింటిని బాగా మిక్స్ అయ్యేంతవరకు చక్కగా కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ వేసేసుకోవాలి. ఒకవేళ మన ఇంట్లో చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే ఎండుమిర్చి ఉంటుంది కదా, ఎండుమిర్చిలో ఉన్న సీడ్స్ తీసేసి మనం మిక్సీలో వేసేసుకుంటే మనకు హోమ్ మేడ్ చిల్లీ ఫ్లేక్స్ అయితే రెడీ. కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనకు చీజ్ ఉంటుంది కదా, చీజ్, ఇలా చీజ్ని మొత్తం మనం తురుముకోవాలి. మాంజీరి పీటకు మొత్తం తురుముకున్న తర్వాత ఇందులో కూడా ఒక 2 స్పూన్స్ వరకు చీజ్ తురుము అయితే వేసేసుకొని చక్కగా ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు టమాటా కెచప్ ప్యాకెట్ ఒకటి మనకు 15 రూపీస్ దొరుకుతుంది. మనకు బేకరీ షాప్లలో, సూపర్ మార్కెట్లలో 50 రూపీస్ అండ్ 15 రూపీస్, 25 రూపీస్ దొరుకుతుంది. నేనైతే జస్ట్ 15 రూపీస్ టమాటా కెచప్ ప్యాకెట్ ఒకటి తీసుకొని ఇలా బ్రెడ్ స్లైసెస్ మీద ఒక్కొక్క స్పూన్ అయితే టమాటా కెచప్ వేసేసి సమానంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. టమాటా కెచప్ సరిపోకపోతే మళ్ళీ వేసేసుకొని సమానంగా బ్రెడ్ పైన అంతా వచ్చేటట్టయితే చక్కగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇలా చక్కగా మనం టమాటా కెచప్ మొత్తం అప్లై చేసేసిన తర్వాత ఇప్పుడు మనం వీటిపైన మనం తురుముకున్న చీజ్ తురుమునైతే వేసేసుకోవాలి. ఇలా చీజ్ లేకపోతే మొజుల్లా చీజెస్ కూడా అవి కూడా తురుము ప్యాకెట్స్ దొరుకుతాయి, అదైనా పర్వాలేదు. లేదంటే ఈ చీజ్ ఇలా తురుముకున్నా పర్వాలేదు, అది మీ ఆప్షన్, అది మీ ఇష్టము. ఇలా చీజ్ వేసేసుకున్న తర్వాత మనం కలుపుకున్న వెజిటేబుల్స్ ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. బ్రెడ్ పైన పెట్టేసుకోవాలి. చక్కగా సమానంగా అంతా వచ్చేటట్టు పెట్టేసుకోవాలి బ్రెడ్ పైన. ఈ విధంగా ఇప్పుడు పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిపైన కూడా మళ్ళీ చీజ్ తురుమును వేసేసుకోవాలి. అది అయిపోయింది. ఇది మొజుల్లా చీజ్ అన్నట్టు మనకు చిన్న చిన్న పీసెస్గా వస్తాయి అన్నట్టు. ఆల్రెడీ మనం తురుముకోవాల్సిన అవసరం లేదు. ఇలా మీకు కావలసినంత మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి చీజ్ని అయితే. చీజ్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం మనం అందుకోసమే సాల్ట్ తక్కువగా వేసేసుకున్నాను. ఇలా వేసి ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఏదైనా నాన్ స్టిక్ కడాయి కానీ లేదంటే చపాతీలు అండ్ పుల్కాలు కాల్చే దోశలు వేసుకునే ప్యాన్ అయినా సరిపోతుంది. ఇలా పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని నెయ్యి మంచి చక్కగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇలా నెమ్మదిగా 2 బ్రెడ్ స్లైసెస్ని పెట్టేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన ఒక మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల ఈ మంట వేడికి చీజ్ అనేది చక్కగా మెల్ట్ అయిపోతుంది. 10 నిమిషాల తర్వాత తిరిగి చూడండి, చీజ్ అంతా చక్కగా మెల్ట్ అయిపోతుంది. మనకు bread pizza అయితే రెడీ. ఇలా నెమ్మదిగా ప్లేట్లోకి తీసేసుకొని అలాగే తినేయచ్చు, లేదంటే టమాటా కెచప్ తోటి తినచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ పిజ్జా కన్నా ఈ bread pizza అయితే చాలా బాగుంటుంది. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా అందరు ఇష్టంగా తింటారు. మిగతా బ్రెడ్ స్లైసెస్ కూడా అలాగే పెట్టేశాను. మీరు తప్పకుండా మీ పిల్లలకి ఈ విధంగా ఇంట్లో బ్రెడ్ మిగిలితే ఇలా ట్రై చేయండి. టమాటా కెచప్ తోటి తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అంతేనండి. Thank you for watching. Bye.